kcr భద్రత జెడ్ నుంచి వై ప్లస్కు తగ్గింపు. మాజీ ముఖ్యమంత్రి kcr భద్రతను జెడ్ కేటగిరీ నుంచి వై ప్లస్కు తగ్గిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి వన్ ప్లస్ ఫోర్ చొప్పున రెండు షిఫ్ట్లో కలిపి టూ ప్లస్ ఎయిట్ మంది భద్రతా సిబ్బంది అయితే ఉండనున్నారన్నమాట. దీని దగ్గర మాజీ ముఖ్యమంత్రి kcr భద్రతను జెడ్ కేటగిరీ నుంచి వై ప్లస్కి అయితే తగ్గిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి వన్ ప్లస్ ఫోర్ చొప్పున రెండు షిఫ్ట్లో కలిపి టూ ప్లస్ ఎయిట్ మంది అయితే ఉంటారన్నమాట. kcr నివాసం వద్ద నిరంతరం గార్డులు కాపలా ఉంటుంది. పరిసరాల్లోనూ మఫ్టీలో సిబ్బంది అయితే ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు పైలట్ ఎస్కార్ట్ భద్రత యథావిధిగా కొనసాగుతుంది. చట్టసభల ప్రతినిధులు మాజీలుగా మారిన అనంతరం భద్రతను కుదించే ప్రక్రియలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. సాధారణంగా ముఖ్యమంత్రికి ఎన్నికైన వారికి జెడ్ కేటగిరీ భద్రత కల్పిస్తారు. తాజా మాజీ ముఖ్యమంత్రి వై ప్లస్కు తగ్గిస్తారన్నమాట. అదే సమయంలో వీరిద్దరి కంటే ముందు ముఖ్యమంత్రిగా చేసిన వారి భద్రత వై కేటగిరీకి అయితే తగ్గుతుంది. అందులో భాగంగా kcr కంటే ముందు ముఖ్యమంత్రిగా ఉన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఇప్పటి వరకు ఉన్న why plus భద్రతను వై కేటగిరీకి అయితే కుదించారన్నమాట. మావోయిస్టులతో ముప్పు పొంచి ఉండటం అలాంటి ప్రత్యేక సందర్భాల్లో భద్రతను యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంది. కాక ఇప్పటికే మంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు భద్రత తగ్గించిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా ఈయనకైతే భద్రత అయితే తగ్గించడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.